I am Bhavani, Headmistress ZPHS Pamidimukkala. So today the interaction with Honorable Minister Sri Nara Lokesh Garu was quite uplifting. It was highly inspiring and it's memorable for me. Honorable Minister గారు చాలా క్వశ్చన్స్ అడిగారు. ప్రతి అంశాన్ని చాలా గ్రాన్యులర్ లెవెల్లో అడిగారు. అంటే బేసిక్గా సార్ కన్సర్న్ ఏంటంటే how to improve learning outcomes, దాని మీద రివాల్వ్ అయింది. అలాగే మనకి ఇంటర్వెన్షన్స్ అన్నీ, గవర్నమెంట్ నుంచి వచ్చే ఇంటర్వెన్షన్స్ అన్నీ ఎలా అందుతున్నాయి, వాటి మీద ఫీడ్బ్యాక్ కూడా అడిగి తెలుసుకున్నారు. సో లెర్నింగ్ అవుట్కమ్స్ ఇంప్రూవ్ చేయడానికి కొన్ని స్ట్రాటజీస్ నేను సార్తో షేర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే every teacher and every child and every parent should understand what are learning outcomes. అలాగే గ్రేడ్ లెవెల్ లెర్నింగ్ అవుట్కమ్స్ని డిఫైన్ చేసి ఆ లిస్ట్ టీచర్ దగ్గర, పిల్లల దగ్గర, పేరెంట్ దగ్గర ఉంటే that becomes easy. Sir కూడా అంటే అసెస్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి అనే అంశాన్ని గురించి, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాలో అందినటువంటి వస్తువుల గురించి, అలాగే పిల్లలు అంటే చదువుతో పాటు ఏమేమి కోరుకుంటున్నారు, ఇలాంటి అంశాలు కూడా డిస్కస్ చేశారు. సార్ నాకు అంటే మంత్రిగా, స్టూడెంట్గా అట్లా కాదు, కానీ నాకు ఎలా అనిపించారంటే sir is a beacon of hope and beacon of light to the government school kids. ఎంత ప్రేమగా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, ఎక్కడ లెర్నింగ్ గ్యాప్ ఉండకూడదు, ప్రతి చైల్డ్ గ్రేడ్ లెవెల్ లెర్నింగ్ అవుట్కమ్స్ని అచీవ్ చేయాలి. సో అలాగే గవర్నమెంట్ స్కూల్ ఎన్రోల్మెంట్ పెంచాలి. ఏ ఆస్పెక్ట్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న ఏ ఇంటర్వెన్షన్లో, ఏ ఇనిషియేటివ్లో పిల్లలు ఎక్కడా కూడా గ్యాప్ ఫీల్ అవ్వకూడదు. అందరికీ చక్కగా అందుబాటులో ఉండి పిల్లలందరూ కూడా ఫ్యూచర్ రెడీ స్కిల్స్ని అక్వైర్ చేసి ఒక 21st century child లాగా గ్రూమ్ చేసి వాళ్ళని ఫ్యూచర్ ప్రిపేర్డ్గా చేయాలని చెప్పడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఒక మినిస్టర్ గారు ఎక్కడో మారుమూల పనిచేసే ఒక టీచర్ని పిలిచి టీచర్తో ఇంటరాక్ట్ అవ్వడం అనేది it is first of its kind. So I from the core of the heart, on behalf of the teaching fraternity, I extend my profoundest gratitude to Honorable Minister sir for his trailblazing activities and initiatives. Thank you so much for giving me this opportunity.